మహర్షి దయానంద సరస్వతి ద్విశత జన్మ జయంతి మహాసభలు మార్చి ఒకటి, రెండు, మూడు తేదీలలో నల్గొండ ఆర్య సమాజ ప్రాంగణంలో మహాసభలను ప్రారంభించుటకై విశ్వ ప్రసిద్ధులైన యోగా గురువు స్వామి రామ్దేవ్ ముఖ్య అతిథిగా వస్తున్నారని ఆర్య ప్రతినిధి విఠలరావు తెలిపారు. బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
బుధవారం నల్గొండలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆర్య ప్రతినిధి విఠలరావు మాట్లాడుతూ, నల్గొండ కేంద్రంలో గల ఆర్య సమాజ్ వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో ఆర్య సమాజ్ ప్రతినిధి సభ ఆంధ్రప్రదేశ్ telangana సౌజన్యంతో మహర్షి దయానంద సరస్వతి ద్విశత జన్మ జయంతి మహాసభలు ఒకటి, రెండు, మూడు మార్చి తేదీల్లో నిర్వహించబడుతుందని, ఆర్య సమాజ్ ప్రాంగణంలో మహాసభలను ప్రారంభించుటకై విశ్వ ప్రసిద్ధులైన యోగా గురువు స్వామి రామ్దేవ్ ముఖ్య అతిథిగా వస్తారని, జాతీయ మహాసభలు మార్చి రెండున ప్రారంభించబడతాయన్నారు. జయంతి సమావేశంలో ఆర్య సమాజ్కి సంబంధించిన జాతీయ నాయకులు, వేద విద్వాంసులు, సాధువులు, యజ్ఞ నిర్వాహకులు, భజన ఉపదేశకులు, గురుకుల ఆచార్యులు, బ్రహ్మాచార్యులు తదితరులు అనేక మంది ఉత్తర దక్షిణ భారతదేశం నుండి విచ్చేస్తున్నారని తెలిపారు. జయంతి సమావేశాలు మార్చి ఒకటి రోజున రెండు వందల యజ్ఞకుండాల యజ్ఞము ద్వారా స్వామి ప్రణవానంద సరస్వతి స్వామి ఆర్యవేశ గార్ల ఆధ్వర్యంలో ప్రారంభిస్తారని తెలిపారు. ఈ చారిత్రాత్మక మహర్షి దయానంద సరస్వతి మహాసభలను భారీ ఎత్తున ప్రజలందరూ తరలి రావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో telangana రాష్ట్రం గుణగంటి శ్రీధర్రావు, భారత్ స్వాభిమాక రాజ్య ప్రభారి వసపరి శివుడు, అధ్యక్షులు పతంజలి యోగా సమితి పటేల్ శివకుమార్, బోయపల్లి కృష్ణారెడ్డి, గోపాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
పెంచుతుంది, ఓజోన్ వాయువుని ఉత్పత్తి చేస్తుంది. ఇలా పర్యావరణాన్ని శుద్ధి చేసేటువంటి అద్భుతమైన ప్రక్రియ అగ్నిహోత్రము. ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా అధిక సంఖ్యలో మీ అదృష్టంగా భావించి ఈ మూడు రోజుల యజ్ఞంలో పాల్గొని మీ జన్మ సాఫల్యం చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఈ అద్భుత అవకాశాన్ని, అలాగే స్వామి యోగ ఋషి రామ్దేవ్జీ మహారాజ్ గారు ఇచ్చేటటువంటి సందేశాన్ని కూడా తీసు తీసుకొని మన వ్యక్తిగత జీవితంలో ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగించుకొని మన జీవిత సాఫల్యం చేసుకోవడానికి.
రక్షించటానికి ఆర్య సమాజం ఒక గొప్ప పని చేసింది. అటువంటి ఆలోచన విధానాన్ని ప్రవేశపెట్టింది. జనం ఉన్నారు కానీ జనాన్ని ప్రేర ప్రేరణ ఇవ్వాల్సి వస్తుంది.
ప్రోత్సహించాల్సి వస్తుంది, ఆలోచనని క్రియేట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మనం ఏం చెప్పకపోతే అవును మనం బానిసలమే కదా అని అనుకునే పరిస్థితుల్లో ఆ రోజుల్లో మనం బానిసలం కాదు, ఋషులు మనువులు ప్రతిపాదించిన ఒక గొప్ప సంస్కృతి, వేద సంస్కృతి అయితే ఉన్నదో అది ఒక జీవిత విధానమే. ఆ జీవిత విధానాన్ని మనం కొనసాగించాల్సిన అవసరం ఉన్నదని నొక్కి చెప్తూ సంఘ సంస్కరణ ఉద్యమాన్ని స్వామి దయానంద సరస్వతి తీసుకొచ్చారు. టూ హండ్రెడ్ ఇయర్స్ ముందు పుట్టి ఆ సంస్కరణ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతూ జాతిని కూడా రక్షించుకోవటానికి సంకల్పం చేసింది, పూనుకున్నది ఆర్య సమాజం. ఆ సంబంధ సందర్భంలో హండ్రెడ్ ఇయర్స్ పూర్తి చేసుకున్నందుకు వారి యొక్క రిక్వెస్ట్ మేరకు ప్రాంత వాళ్ళు దాన్ని అంగీకరించి జాతీయ సమావేశాల్లో కూడా వారందరినీ కూడా అంగీకరించి ఇక్కడ ఏర్పాటు చేయాలని అనుకున్నాం.
రెండు రెండు వందల జన్మదిన సందర్భంగా, అదేవిధంగా నల్గొండ ఆర్య సమాజ్ స్థాపించి వంద సంవత్సరంలో జరిగిన సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నల్లగొండలో ఏర్పాటు చేయాలని రాష్ట్ర నాయకత్వాన్ని, జాతీయ నాయకత్వాన్ని మేము అడగ అడగటం జరిగింది. దానికి వారు మంచి హృదయంతో మాకు ఒప్పుకొని ఈనాడు కార్యక్రమానికి వారు సహకరించినందుకు వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. అదేవిధంగా పతంజలి సంస్థ తరపున వచ్చిన పెద్దలందరికీ కూడా శ్రీధర్రావు మరియు తల భారత్
భారత్ భారత్ స్వాభిమాన్ కూడా స్వాభిమాన్.
స్వాభిమాన్ పరిషత్ పెద్దలు శ్రీధర్రావు గారు, అదేవిధంగా మిత్రులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుతున్నాం.
ఉదయమే జరుగుతాయి. ఈ విధంగా మూడు రోజులు మార్చి ఒకటి, రెండు, మూడు ఈ మూడు రోజులు కూడా నల్గొండ పట్టణంలో ఆర్య సమాజంకు సంబంధించినటువంటి ఉత్తర భారతదేశం నుండి, దక్షిణ భారతదేశం నుండి అనేక మంది జాతీయ నాయకులు, ఆర్య సమాజానికి సంబంధించినటువంటి నాయకులు వస్తారు, వేద విద్వాంసులు వస్తారు, సాధువులు, యజ్ఞ నిర్వాహకులు, భజన ఉపదేశకులు, గురుకుల ఆచార్యులు, బ్రహ్మ బ్రహ్మచారులు తదితరులు అనేక మంది విచ్చేస్తారు. జయంతి సమావేశాలు ఘనంగా జరుపుకోవడానికి ఆర్య సమాజము మరియు పతంజలి యోగ సమితి కూడా ఇందులో భాగస్వామ్యం పాలు పంచుకొని telangana లోని సమస్త యోగా ప్రచారకులు, శిక్షకులు, ఆచార్యులు అందరూ కూడా ఇందులో పాల్గొనడానికి స్వామీజీ వస్తున్న సందర్భంలో వారు కూడా రెండవ తారీఖు నాడు చాలా పెద్ద ఎత్తున వస్తారు.
రెండు వందల సంవత్సరాల శత ద్విశత జయంతి గౌరవనీయులు మహర్షి అయిన దయానంద సరస్వతి గారు చాలా గొప్ప విషయాలు మనకు తెలియజేయడం జరిగింది. అప్పటిదాకా సమాజంలో రెండు వందల సంవత్సరాల కింది దాకా సమాజంలో మానవ జాతి, సనాతన ధర్మం, హిందూ జాతి ఏ విధంగా అయితే జీవించాలో ఆ విధంగా కాకుండా కొన్ని మూఢనమ్మకాలు, వేరే వేరే కారణాల వలన సరైన జీవి జీవన విధానం లేకుండే వారు ఒక మంచి ఐడియాలజీ ద్వారా భారతదేశాన్ని సనాతన ధర్మంగా ప్రతి మనిషి, ప్రతి కుటుంబము ఆదర్శంగా ఉండాలనే ఒక సిద్ధాంతాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడున్న సమాజానికి మనమందరం కలిసి వారి యొక్క ఐడియాలజీని మనము పాటిస్తూ భావితరాలకు కూడా భావితరాలకు కూడా మనం అందించినప్పుడే మన జన్మకు స్వార్థము ఉంటుందని పరమ పూజ్య స్వామి రామ్దేవ్ గారు వారిని ఫాలో అవుతూ గత నలభై సంవత్సరాల నుంచి సమాజానికి, దేశానికి, ప్రపంచానికి ఎన్నో అమూల్యమైన జీవన ధర్మాలను, జీవన పద్ధతిని తను పాటిస్తూ డిజిటల్ యుగంలో డిజిటల్ ద్వారా, టీవీ ద్వారా మరియు ప్రత్యక్షంగా కొన్ని లక్షల కిలోమీటర్లు ప్రయాణం చేసి కోట్ల మందికి ప్రేరణ ఇవ్వడం జరిగింది.